ఫ్రెండ్స్, ఈరోజు మీకు మా డ్రాగన్ మొక్క చూపించాలనుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా వచ్చిందండి ఈ వర్షాలకి డ్రాగన్ మంచిగా వస్తున్నాయి. ఇక్కడ రెండు వచ్చాయి మొగ్గలు, ఒకటి రాలిపోతుంది, లేదంటే మనమైనా కట్ చేయాలన్నమాట. ఒకే దగ్గర రెండు వస్తే డేంజర్లో పడ్డట్టే వ్యవహారం. ఇంకా కిందకు వచ్చేసింది. అంటే దీన్ని హార్వెస్టింగ్ అన్నది మనకి కొంచెం బిగ్ టాస్క్ అయిపోయింది మాకు. ఇదండి అట్లా వాటి ఎడ్జిల్లోంచి చివర్ల నుండి కాస్తాయన్నమాట. బకెట్లోనే పెట్టాం ఫస్ట్. ప్రతి సంవత్సరం ఒక 3-4 మహా అయితే మ్యాక్సిమం 6 లోపలే తినేవాళ్ళము. ఈసారి అయితే ఈ సంవత్సరం బాగా వచ్చింది అనిపిస్తుంది నాకు. చెట్లు ముదిరినట్లు ఉన్నాయి. కానీ ఇయర్లీ వన్సే కదండి క్రాప్ ఇస్తుంది ఇది. ఇయర్ అంతా దీన్ని మంచిగా మెయింటైన్ చేయాలన్నమాట వాటర్తో. అది ఎన్ని వచ్చాయో మొత్తం నేనైతే కౌంట్ చేయలేదండి. ముందైతే ఒక 3-4 రూట్స్ అయితే తీసుకున్నాం మేము. ఇది రెడీ టు ఈట్ అన్నమాట. కాదేది పెరటి తోటకు అనర్హం అన్నట్లుగా మా ఇంట్లో ఉన్న ప్రతి వేస్ట్ సామాన్ తీసుకొచ్చి ఇక్కడ నింపేస్తూ ఉంటామండి. రకరకాల ఐడియాలతో యూజ్ చేస్తూ ఉంటాము. వెజిటబుల్ కంపోస్ట్ దగ్గర నుంచి, వెజిటబుల్ వేస్ట్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మాకు యూజ్ అవుతుందన్నమాట. ఇదొకటి ఉందండి, మళ్ళీ ఇక్కడ ఇంకొకటి ఉంది. మీరైతే కౌంట్ చేయండి. దీనికి నీళ్లు పోయడం కూడా కష్టమేనండి. ఇక్కడ థమ్స్అప్ బాటిల్ కట్ చేసి దాని ద్వారా కిందకి ఇస్తామన్నమాట. మధ్యలో వద్దంటే ఆ కంపోస్ట్ వాటర్లోంచి ఇట్లా కాకరపాదులు, వివిధ మొక్కలు, గోంగూర, తోటకూర వచ్చేస్తూ ఉంటాయి. మళ్ళీ దాన్ని తీయడానికి కూడా మనసు ఒప్పదు. తర్వాత ఈరోజు పంట అండి. నాకు కొంచెం జలుబు అయింది, అందువల్ల వామాకులతో కషాయం తాగాలని వామాకుల కోసం వచ్చాను. పనిలో పనిగా కొద్దిగా కరివేపాకు, 2-3 కాకరకాయలు వస్తాయి అవి, 2-3 మందార మొగ్గలు తెంపుకున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ నా పెరటి తోట. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మొత్తం ఎన్ని వచ్చాయో కౌంట్ చేసి పెట్టండి కామెంట్లో. మీకు కూడా కావాలంటే నేను ఒక డ్రాగన్ మొక్క చిన్న పీస్ ఇస్తాను. దీనికి ఏమీ పెద్ద ఇబ్బంది కాదండి. బాటిల్లో పెడితే రూట్స్ వస్తాయి. దాన్ని తర్వాత గోళంలో, మొక్కల గోళంలో మార్చుకుంటే రెయినీ సీజన్లో మాత్రం క్రాప్ వస్తుందండి ఇక్కడైతే. మరి రైతులైతే వాళ్ళు పెస్టిసైడ్స్ కొడతారేమో, నేను ఓన్లీ వేస్ట్ వెజిటబుల్స్ ఒక డ్రమ్ములో నిల్వ చేసి ఆ వాటర్నే ఇస్తాను. ఇంకే మెటీరియల్ కొట్టం మేము, ఏ కెమికల్ ఫెర్టిలైజర్ యూజ్ చేయమన్నమాట. ఓకేనా friends, thank you. Please subscribe and like my channel.